నమస్తే, నేను నాగశ్రీ, nagasree diaries స్వాగతం. ఐశ్వర్య సిల్క్స్ మీ అందరికీ పరిచయమైన స్టోరే. జేఎన్టీయూ మనకి కాలేజ్కి పక్కనే వస్తుందండి. అంటే కూకట్పల్లి ఒక స్టోరు, ఇంకొకటి వచ్చి చందానగర్లో. ఐశ్వర్య సిల్క్స్ నుంచి ఈ మధ్యకాలంలో నేను చాలా మంచి వెరైటీస్, మంచి డిస్కౌంట్లు మీకు చూపించడం జరిగింది. ఎంతో రెస్పాన్స్ కూడా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ కొత్త కలెక్షన్ వచ్చిందండి. పట్టులో అన్నీ న్యూ అనమాట. ఇంకా అసలు అలా స్టాక్ వచ్చింది. మేడం తన మేడం నాకు చెప్పడం, నేనేమో ఇలా వచ్చేసా. మరి మనకి వరలక్ష్మి వ్రతానికి స్పెషల్గా కావాలి కదా, అలాగే బోనాలు కూడా ఉన్నాయి కాబట్టి అందరికీ యూజ్ అయ్యేలాగా పదివేల రూపాయల లోపులోనే మనకు ఆఫ్టర్ డిస్కౌంట్లో వచ్చేస్తున్నాయి. ప్యూర్ కంచిపట్టు చీరలు అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామంటే, నిజంగా ఈ చీరలు ఎంత బాగున్నాయంటే అన్నీ కూడా బిగ్ బోర్డర్ తోటి ఉన్నాయి. కొంచెం పొడుగ్గా ఉన్న అమ్మాయిలు పెళ్ళిళ్ళకి ఉపయోగపడతాయి. ఆ తర్వాత హాఫ్ శారీస్గా వెళ్ళొచ్చు, మనం కట్టుకోవచ్చు, రిటర్న్ గిఫ్ట్స్గా బాగుంటుంది. అలా ఎలా అయినా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. పదివేలు కూడా పూర్తిగా లేదు, తొమ్మిది వేల మూడు వందలు అంటే ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేమన్నాను. మళ్ళీ అది అంత చెప్పడం, మళ్ళీ నేను తగ్గించడం అలా లేకుండా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో మనకి తొమ్మిది వేల మూడు వందల రూపాయలకే పట్టు చీరలు వస్తున్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. అన్నీ కూడా పట్టుపై పట్టు చెక్స్ తోటి ఉన్నాయి. సూపర్ శారీస్ అండి. నేను కూడా లక్ష్మి గారు చెప్పాను, నాకు కూడా ఈ ఫిఫ్టీ పర్సెంట్ దాంట్లో కొన్ని శారీస్ కావాలంటే పట్టు చీరలు కొన్ని తీసుకుందాం అనుకుంటున్నాను. నా దగ్గర ఉన్న పట్టు చీరలన్నీ కొంచెం ఓల్డ్ అయ్యాయి. సరే, ఈ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో నేను వచ్చినప్పుడల్లా చూస్తుంటే ఏ చీరకు ఆ చీర చాలా బాగుంటుంది. ప్రతి శారీ కూడా మనకి చాలా తక్కువ రేటు పడుతుంది. అటువంటప్పుడు నేను కూడా ఒక నాలుగు పెట్టుకుంటే బాగుండు అనిపించింది. ఇప్పుడే జస్ట్ ఆవిడతో కూడా మాట్లాడాను. నాలుగు శుక్రవారాలకి నాలుగు పట్టు చీరలు కావాలంటే మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసేసుకోండి మేడం అన్నారు. ఈ వెరైటీస్లో అయితే ఒకటి సెలెక్ట్ చేస్తాను. వెరైటీకి ఒకటి సెలెక్ట్ చేసినప్పుడు మీకు తప్పకుండా చూపిస్తాను. చాలా అయితే బాగున్నాయండి, మీరు చూసుకోండి. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్నైనా మీరు విజిట్ చేయొచ్చు. మరి ఇక మనం మాట్లాడుకోవడం మానేసి చీరల్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఫస్ట్ కలర్ ఎంత బాగుందో చూడండి. నేరేడు పండు కలర్ వస్తుంది. మొత్తం గోల్డ్ చెక్స్. ఇవి ట్వంటీ థౌజండ్ దాటే ఉంటాయండి మనం ఏ షాప్కి ఎక్కడికి వెళ్ళినా కూడా. ప్రస్తుతం మనకి ఐశ్వర్య సిల్క్స్లో ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో అవన్నీ లెస్ చేసేగా, వాళ్ళ అమౌంట్ నుంచి లెస్ చేసేగా తొమ్మిది వేల మూడు వందలకు వస్తుందండి. ఎంత బాగుందో చూడండి అసలు. బ్యూటిఫుల్ శారీ. పట్టు కూడా చాలా బాగుంది. ఇదిగో పట్టు దార. వాళ్ళకి ఏంటంటే మొత్తం మనకి లక్ష్మి గారికి సంబంధించి సొంత మగ్గాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి కొంచెం ఎక్కువ అనేది తయారవుతూ ఉంటుంది. కొత్త కలెక్షన్ రాగానే వచ్చాను. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, హ్యాండ్స్కి గ్యాప్ బోర్డర్ తోటి వచ్చింది. లోపల శారీ అంతా ఇలా వస్తుంది, కుట్టు బోర్డరు. బ్యూటిఫుల్ శారీ అండి, ఎంత బాగుందో అసలు. కొంచెం పొడుగ్గా ఉన్న పిల్లలకైతే చాలా బాగుంటుంది. మీకు after discount nine thousand three hundred.
కలర్స్ అయితే ఒక్కదాన్ని మించి ఒకటండి, ఎంత బాగున్నాయో. ఇది చూడండి, డిఫరెంట్ గ్రీన్. మనకి ఇది ఊసీ లైన్ స్టైల్ లాగా అనమాట. అంటే చాలా దగ్గర దగ్గరగా చెక్స్ వచ్చాయి. దీనికి మంచి రాయల్ బ్లూ బార్డర్ అండి. బార్డర్ చూడండి ఎంత బాగుందో, బిగ్ బార్డర్, కంచి బార్డర్. అసలు కలర్ అయితే మాటలు లేవు. ఇది కల్నేతలో ఉంది, బ్యూటిఫుల్ శారీ. ఇది మనకి పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్. చాలా బాగున్నాయి. ట్రెడిషనల్ పట్టు శారీస్, మనం రెగ్యులర్గా చూసే డిజైన్స్ అలా కాకుండా ట్రెడిషనల్ డిజైన్స్లో వచ్చాయి ఇవి. మళ్ళీ మీకు ఆ అమ్మాయిలకి కొంచెం ఎక్కువ కుచ్చులు వచ్చి ఒక పట్టు పరికిణీలాగా మీరు పండక్కి కుట్టించాలి ఉండాలి పట్టు పరికిణి అని అనుకుంటే ఇది వెళ్ళొచ్చు, మీరు ఇది డిజైన్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఎంగేజ్మెంట్కి చాలా వరకు కూడా ఇలా తీసుకుని హాఫ్ శారీ కడుతున్నారు అమ్మాయిలు. మీరు అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు అండి. పట్టు చూడండి ఎంత బాగుందో. పైగా చెక్స్, ప్లెయిన్ కూడా కాదు, మొత్తం గోల్డ్ చెక్స్. పైన కూడా మంచి ఒక ఫైవ్ ఇంచెస్ బార్డర్ వచ్చింది, కింద మాత్రం చాలా బిగ్ బార్డర్. కలర్ కాంబినేషన్ కూడా చూడండి, మంచి యాష్కి కలర్ ఎంత బాగుందో చూడండి. బ్యూటిఫుల్ శారీ కదా, నాకైతే బాగా నచ్చేసిందండి, సమస్య లేదు అసలు. ఇంక ఇదైతే ఇంకా బాగుంది అసలు. మధ్యలో కలరు మనకి పెసరపచ్చ ఎల్లో రెండు మిక్స్ అవుతూ వచ్చాయి. మొత్తం అన్ని శారీస్ కూడా గోల్డ్ చెక్స్ అయ్యి. తర్వాత బార్డర్లో కూడా ఏంటంటే చెక్స్ వచ్చాయి, గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చి మీకు చెక్ వచ్చాయి, అన్ని దగ్గర దగ్గరగా చెక్స్ వచ్చాయి. ఇది పళ్ళు, వన్ మీటర్ పళ్ళు, మొత్తం వీవింగ్ స్టైల్ వచ్చింది. ఇది బ్లౌజ్. కలర్ ఎంత బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్, బ్యూటిఫుల్, చాలా అంటే చాలా బాగుంది ఈ కలరు. చాలా అంటే ఆ గ్రీన్ అండ్ ఎల్లో మెంతి గింజ కలర్ షేడ్కి ఆ బ్లూ ఇచ్చేటప్పటికి చాలా బాగుంది శారీ. నెక్స్ట్ చూడండి, ఇంకా బాగుంది అసలు. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. నేను రాగానే వాళ్ళ స్టాఫ్ అంతా అన్ని చీరలు పెట్టేశారు, అందులోంచి అలా తీసుకుని సెలెక్ట్ చేసుకుని మేము సర్దుకున్నాం. అంటే మీ అందరికీ ఇంకా ఆన్లైన్లో నచ్చేయాలన్నమాట, మళ్ళీ అది తీయండి ఇది తీయండి అని అవసరం లేకుండా నేను ఏ స్టోర్కి వచ్చినా కూడా నాకు చాలా సపోర్ట్ చేస్తారు. ఆ చీరల్లోంచి కొన్ని నచ్చిన కలర్స్ పెట్టుకున్నాము. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే వెంటనే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ పట్టు శారీస్ అండి, తొమ్మిది వేల మూడు వందలకే వస్తున్నాయి. వరలక్ష్మి వ్రతానికి మీరు పట్టు చీర కట్టుకోవాలనుకుంటే దీనికి వెళ్ళచ్చు. ఇవన్నీ కూడా flat fifty percent, entire store మీద ఫ్లాట్ ఫిఫ్టీ అయితే నడుస్తోంది, అది అలా కొనసాగుతోంది. వచ్చేవాళ్ళు వస్తున్నారు, తీసుకున్న వాళ్ళు తీసుకుంటున్నారు. ఇది కొత్త కలెక్షన్, పట్టులో కొత్త శారీస్ వచ్చేసాయి. ఇవి కూడా మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్. ఇదైతే చాలా బాగుందండి, నాకైతే తీసుకో. నిండు కలర్ అంటారు కదా, మనం కట్టుకుంటే గోల్డ్ జ్యువెలరీ వేసుకుంటే ఒకప్పటిలాగా సాంప్రదాయంగా రెడీ. అంటే నల్ల పూసలు, సూత్రాల తాడు, చంద్రహారాలు, నెక్లెస్ అట్లా పెట్టుకుంటారు కదా, అలా పెట్టుకున్నప్పుడు లక్ష్మీదేవిలా ఉంటాం. అంటే అంత జ్యువెలరీ పెట్టుకోవచ్చు అనమాట దీని మీద, అంత బాగుంది శారీ. మొత్తం సన్నటి గోల్డ్ చెక్స్ వచ్చేసే శారీ అంతా.
తర్వాత బార్డర్లోనే హైలైట్ అవుతుంది. బార్డర్లో రెండు వైపులా గ్యాప్ బార్డర్లా ఇచ్చి మళ్ళీ మొత్తం చెక్స్ ఇచ్చారు. ఇది పళ్ళు. పళ్ళులో వీవింగ్ ఏంటంటే రెండు మూడు వాటికి మా చేంజ్ అవుతూ వచ్చింది. ఇది చాలా దగ్గర దగ్గరగా వీవ్ చేశారు. నాకు ఈ చీర అయితే మామూలుగా కాదండి, ఒక రేంజ్లో నచ్చేసింది చీర. ఇది కూడా కొంచెం మనకి మెంతి గింజ ఎల్లో అలా ఉంటుంది. మీకు కనిపించడం గ్రీన్ కనిపిస్తోంది కానీ గ్రీన్ కాదండి, మెంతి గింజ కలర్లోకి వస్తుంది. మనకు అచ్చం మెంతులు ఎలా ఉంటాయి సేమ్ అదే కలరు, గోల్డ్ చెక్స్, బార్డర్ వచ్చి రాయల్ బ్లూ. నెక్స్ట్ ఇంకా బాగుంది కలర్, మంచి కలరు, మిడిల్ కలర్ చాలా డిఫరెంట్ కలర్, దానికి బార్డర్ చాలా మంచి కలర్ ఇచ్చారు, మంచి గ్రీన్, నిండు గ్రీన్ అంటారు కదా, చక్కగా గ్రీన్ కూడా మంచి కలర్ కాంబినేషన్లో వచ్చింది. లోపలంతా కూడా మన కుట్టు బార్డర్లా వస్తుంది, శారీ అంతా ఇలా వస్తుంది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ కూడా. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్యూటిఫుల్ శారీ. ఇవన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లు. ఇవి మాత్రమే కాదు, ఎంటైర్ స్టోర్ నేను వచ్చినప్పుడల్లా కూడా చెప్తున్నాను, మీకు అన్నీ చూపిస్తున్నాను. ప్రతి పట్టు చీర ఇవి కాకుండా ఇంకా తీసి కూడా చూపిస్తున్నా. మన వాళ్ళు చాలామంది శుభకార్యాల నిమిత్తం మన సబ్స్క్రైబర్లు ఎంతోమంది వచ్చారటండి. అలా వస్తూనే ఉన్నారట రోజు కూడా. రెండు స్టోర్లకి వస్తున్నారు. చందానగర్ అయినా వెళ్ళొచ్చు మీరు, ఇక్కడైనా తీసుకోవచ్చు, మీ ఇష్టం అది. మీకు ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకోండి. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే నడుస్తుంది. ఇవి ఎయిటీన్ టు ట్వంటీ దాకా ఉన్నాయి. మనకి ఫ్లాట్ ఫిఫ్టీలో నైన్ థౌజండ్ త్రీ హండ్రెడ్కి వస్తున్నాయి. చాలా బాగుంది శారీ. ఇది బ్లౌజ్, శారీ అంత ఇలా వస్తుంది. నెక్స్ట్ కలర్ ఇంకా బాగుందండి, చాలా బాగుంది. ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ పట్టు చీరలు అంటే ఆల్మోస్ట్ ఇదే కలర్ ఎక్కువగా వచ్చేది మనకి, ఎక్కువగా. అప్పుడు కొంచెం కొత్త కలర్ అనమాట. చాలా బాగుంది. మొత్తం శారీ అంతా చెక్స్ వచ్చింది. ఇది గ్యాప్ బార్డర్ కాదు, బార్డర్ అంతా నిండుగా జరీతోటి వచ్చింది. ఇది పళ్ళు, బ్లౌజ్, శారీ అంతా ఇలా వస్తుంది. చాలా బాగున్నాయండి. మీరు ఒకవేళ అమ్మవారికి ఇవ్వాలనుకున్నా ఒక మంచి పట్టు చీర అనుకుంటే మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. ఈ కలర్ ఎంత బాగుందో చూడండి. బ్యూటిఫుల్ శారీ, మిడిల్ కలర్ చాలా అంటే చాలా బాగుంది. కొంచెం కాపర్ అని కూడా పూర్తిగా చెప్పలేము, సపోటా కలర్ కూడా కాదు, అలా డిఫరెంట్గా ఉంది. దీనికి మంచి బ్లూ, నెమలి కంఠంలో ఉండే బ్లూ వచ్చింది. ఇలా వస్తుంది శారీ. ఇవన్నీ కూడా మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ తొమ్మిది వేల మూడు వందలకు వస్తాయి, నైన్ థౌజండ్ త్రీ హండ్రెడ్కి వస్తాయి. ఇది ఇంకా బాగుందండి, ఎంత బాగుందో. చీరంతా కూడా చెక్స్ వచ్చి అసలు బార్డర్లో పైనంతా మీకు గోల్డ్ వచ్చింది, మొత్తం బిగ్ బార్డర్ ఇచ్చారు. ఆ కిందికి చూసారా, అవన్నీ కూడా నెమళ్ళ డిజైన్, అది ఎంత బాగా డిజైన్ చేశారో. ఇది ఈ బార్డర్ ఇంకా అందంగా ఉంది.
ఈ చీరలు మీకు రెండు స్టోర్లలో కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఎక్కడ కావాలంటే అక్కడ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ శారీస్ అండి. నెక్స్ట్ కలర్ ఇంకా బాగుంది. మంచి రాయల్ బ్లూకి ఏం చేశారంటే మెంతి గింజ కలర్ బార్డర్, పళ్ళు, బ్లౌజ్ ఇచ్చారు. అంతకుముందు మనం చూసింది మెంతి గింజ కలర్, మీకు గ్రీన్లా కనిపించింది అన్నాను చూసారా, ఆ కలర్ మెంతి గింజ కలర్ ఇది. దానికి బ్లూ బార్డర్ వచ్చింది, ఇది రివర్స్ వచ్చింది. ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు నైన్ థౌజండ్ త్రీ హండ్రెడ్కి వస్తాయి. వరలక్ష్మి వ్రతానికి ఒక పదివేల్లో మాకు మంచి పట్టు చీర కావాలి అనుకునే వారికి ఈ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో మీకు చాలా బాగా వస్తున్నట్టే. ఎయిటీన్ టు ట్వంటీ థౌజండ్ దాకున్న ప్యూర్ పట్టు శారీస్, కంప్లీట్ లైట్ వెయిట్. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్యూర్కి వెళ్ళే కొద్దీ కూడా చీర లైట్ అయిపోతుంది, బాగా లైట్ వెయిట్ వస్తూ ఉంటుంది. చాలా లైట్ వెయిట్ శారీ. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, మంచి గ్రీన్, మంచి గ్రీన్. మీరు గమనించారో లేదో ప్రతి పట్టు చీర కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. శారీ అంతా ఇలా చెక్స్ వస్తుంది, రెండు వైపులా బార్డర్ చాలా బాగుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. ఇంక ఇదైతే మాటలు లేవు, తీసుకుని నాకైతే పక్కన పెట్టుకోవాలన్నది, అంత బాగుంది చీర, చాలా చాలా బాగుందండి. అంటే ఆపాత మధురాల్లాగా ఒకప్పటి ఓల్డ్ కలర్స్ ఇవన్నీ కూడా మంచి కలర్స్, నిండుగా ఉంటాయి. మీరు ఎన్ని సంవత్సరాల తర్వాత అయినా కట్టండి, చీర అలా అందంగానే ఉంటుంది. అంటే పేస్టల్ షేడ్స్కి వీటికి అదే తేడా, ఇవి ఎప్పుడు కట్టుకున్నా కూడా మీకు చీర అందంగానే ఉంటుంది. చాలా బాగుంది, మంచి కలర్, నిండైన కలర్ అంటారు కదా, ఫంక్షన్స్లో మనం మంచి అట్రాక్షన్గా కనిపిస్తాం, అంత బాగుంది. శారీ లోపలంతా కూడా మంచి గోల్డ్ చెక్స్ లాగా అలా వచ్చింది, దగ్గర దగ్గరగా చెక్స్. చూస్తే ఎలా ఉందంటే మనకి గద్వాల్ పట్టు చీర ఉన్నట్టుందండి, కంచి పట్టు చీర, బిగ్గా కంచి బోర్డర్, పెద్ద బోర్డర్ ఇచ్చారు. పైన కూడా ఫైవ్ ఇంచెస్ బోర్డర్. మీరు మళ్ళీ పిల్లలకి హాఫ్ శారీ లాగా కూడా ఏమైనా ప్లాన్ చేసుకున్నా కూడా చేసుకోవచ్చు. ఇవి మాత్రమే కాదు, చాలా కలెక్షన్ ఉంది ఐశ్వర్య సిల్క్స్లో. నేను కూకట్పల్లి స్టోర్ కేపీహెచ్పికి సంబంధించి కూడా మీకు అడ్రస్ చెప్పాను కదా, మీ అందరికీ ఆల్రెడీ తెలుసు. తర్వాత మనకి చందానగర్లో కూడా ఉంది. సో రెండు బ్రాంచుల్లో కూడా మీకు ఈ చీరలు అవైలబుల్గా ఉన్నాయి. ఈ చీరలు కాదు, మొత్తం ఎంటైర్ స్టోర్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఏ శారీ అయినా మీరు తీసుకోండి, లక్ష రూపాయల చీర అయినా తీసుకోండి, ఏదైనా తీసుకోండి, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్. ఇది మనకి నేను ఇంచుమించు రెండు నెలల నుంచి చేస్తున్నాను, ఈ ఆఫర్ అనేది నడుస్తూనే ఉందండి. చాలా బాగుంది. వచ్చిన కొత్త వాటి మీద కూడా ఇదే డిస్కౌంట్ నడుస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. ఆల్మోస్ట్ ఈ చీరలు ఎలా ఉన్నాయంటే ఈ కలర్ కాంబినేషన్ చూస్తుంటే మనకి గద్వాల్ పట్టు చీరల కలర్ కాంబినేషన్ ఇచ్చారు. సాధారణంగా మనం గద్వాల్లో చూస్తాం ఇలాంటివన్నీ కూడా, అలా కంచిపట్టులో ఇచ్చారు.
ఇవి ఎయిటీన్ టు ట్వంటీ థౌజండ్ దాకా ఉన్నాయి, మనకు ప్యూర్ పట్టు వస్తాయి. వీటి మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్, మీకు నైన్ థౌజండ్ త్రీ హండ్రెడ్కి మీకు ఈ శారీ వస్తుంది. ఎంత బాగుందో చూడండి. నేను ఒకటి గిఫ్ట్ పర్పస్గా ఒకటి తీసుకోవాలి, అసలు ఏ కలర్ తీసుకోవాలో తెలియట్లేదండి. ఏ చీరకు ఆ చీర నాకు ఎంత బాగా నచ్చేస్తున్నాయో అసలు. ఇదైతే ఇంకా బాగుంది, చాలా బాగుంది. మెంతిగింజ కలరు, దానికి మంచి గ్రీన్, బ్యూటిఫుల్ శారీ. మిడిల్లో అంతా కూడా చెక్స్ వచ్చాయి. కొంచెం పొడుగ్గా ఉన్న పిల్లలకైతే చాలా బాగుంటుంది. బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు ఆన్లైన్ ద్వారా నిర్భయంగా బుక్ చేసేసుకోవచ్చు. తొమ్మిది వేల మూడు వందలకి మనకు వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్ నేను చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చి బాగా సన్నని చెక్స్, మళ్ళీ కంచి బార్డర్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది మనకి చంద్రకాంత కలర్ అంటారు, ఆ కలర్కి మంచి బ్లూ, నెమలికంఠంలో ఉంటుంది ఈ బ్లూ, మంచి బ్లూ అనమాట. శారీ అంతా ఇలా వస్తుంది. ఇందులో మీకు ఏదైనా నచ్చినా మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. అన్నీ కూడా ట్వంటీ థౌజండ్వి, ఎయిటీన్ టు ట్వంటీ ఉన్నవి. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో మనకి నైన్ థౌజండ్ త్రీ హండ్రెడ్కి వచ్చేవి మీకు చూపించేశాను కదా. అవైతే అలా అలా ఒకటి తీసుకోవచ్చండి. అంటే వరలక్ష్మి పూజకి నేనైతే పట్టు చీర కొనుక్కోవాలనుకుంటున్నా, అలా కొనుక్కునేవారు ఎవరైనా ఉన్నా కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు ఆన్లైన్ ద్వారా మన వీడియో రిలీజ్ అయ్యాక మాత్రం మళ్ళీ కలర్స్ అయిపోయాయని చెప్పేసి మీరు నాకు కమెంట్ పెట్టద్దు, వెంటనే నచ్చిన వారు తీసేసుకోండి. శుభకార్యాలు ఉన్న వారికి మాత్రం చాలా బాగా ఉపయోగపడతాయి. ఎందుకంటే ఒక పద్దెనిమిది వేలు పదిహేడు వేలు పెట్టి కొనే కంటే కూడా మీరు నైన్ థౌజండ్ త్రీ హండ్రెడ్లో హాయిగా తీసేసుకోవచ్చు. ఒక బడ్జెట్లోనే అయిపోతుంది మీకు. చీర కూడా చాలా బాగుంది, ప్యూర్ పట్టు వస్తుంది అది కూడా. ఇప్పుడు ఏంటంటే కొంచెం బ్రైడల్ కలెక్షన్కి వెళ్దాం. మాకు ఆ రేట్ కాకుండా ఇరవై కాకుండా ఇంకొంచెం ఎక్కువ కోరుకునే వారికి నేను ఈ చీరలు చూపిస్తున్నాను. పూర్తిగా బ్రైడల్ కలెక్షన్, చాలా కొత్త కలెక్షన్ వచ్చేస్తుంది ఆల్రెడీ. ఐశ్వర్య సిల్క్స్ కేపీహెచ్పిలో ఈ బ్రాంచ్లో ఉన్నాయి, మీకు చందానగర్లో కూడా ఉన్నాయి. నేను సరదాగా ఏదో లక్ష్మి గారు ఫోన్ చేయడం, స్టాక్ సర్దుతున్నా ఉండి అన్నారు, అలా వచ్చేసాను అంతే. ఎందుకంటే నాకు టెన్ థౌజండ్లో ఒకటి గిఫ్ట్ పర్పస్గా నాకు కావాలి ఒక మంచి చీర. అప్పుడు ఎయిటీన్ది నాకు మంచిగా పడితే నాకు కూడా చాలా బాగుంటుంది కదా, గిఫ్ట్ ఇచ్చినా కూడా చాలా బాగుంటుంది. సరే వెంటనే వచ్చాను, ఇంక నేను ఎలాగో తీసుకుంటా, మీకు కూడా ఒక మంచి వీడియో చూపిస్తా. ఇప్పుడు ఏంటంటే ఈ బ్రైడల్ కలెక్షన్ ఏంటంటే నేను తీసుకోవాలండి, ఇప్పుడు అంత శుభకార్యం లేదు. థర్టీ థౌజండ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ వరకు ఉన్నాయి ఈ చీరలు అయితే. ఇవి కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్. ఒకసారి ఆ చీరలు కూడా చూసేద్దాం. ఇది పూర్తిగా డిజైనర్ శారీ, ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి. సిల్వర్ జరీ మిడిల్లో వాడారు. బార్డర్ అంతా చూసారు కదా, మనకి మీనాకారి వీవింగ్ తోటి బెనారసీ బోర్డర్ స్టైల్ ఇచ్చారు. ఇందులో ఫ్యాబ్రిక్ మాత్రం వాడింది పట్టుదారాలు, కంచి పట్టు, కానీ డిజైన్ ఇచ్చిన స్టైల్ మాత్రం బెనారసీ బార్డర్ ఇచ్చారు. బ్లౌజ్ హైలైట్ అవుతుందండి. ఇంకా మీకు ఇప్పుడు ఫ్యాషన్ అనమాట ఈ బ్లౌజులన్నీ. వీటి మీద మళ్ళీ వర్క్ చేసుకోవటం అవసరం లేదు, చాలా అందంగా ఉంది. ఇంకా మీకు కావాలనుకుంటే హ్యాండ్స్ దగ్గర మీరు హైలైట్ చేసుకోవచ్చు. ఇవన్నీ థర్టీ నుంచి ఆల్మోస్ట్ మీకు ఫిఫ్టీ దాకా ఉన్నాయి. వీటి మీద కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉందండి. బ్యూటిఫుల్ శారీ, ఇవి చూసుకోండి, పెళ్ళిళ్ళు వాళ్ళకి చాలా బాగా మనకు కలిసి వస్తుంది.
నెక్స్ట్ అమ్మాయికి అనుకుంటాం కదా థర్టీ థౌజండ్లో ఫిఫ్టీ థౌజండ్లో కొనాలని, అలా అనుకునేవారు మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటే మీకు చాలా తక్కువ ధరలు, అంటే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అంటే సామాన్యమైన విషయం కాదు. ఇది జెన్యూన్ డిస్కౌంటేనండి. ఎందుకంటే చాలామంది కమెంట్ చేస్తూ ఉంటారు, అలా ఎలా ఇచ్చేస్తారు, పెంచి తగ్గిస్తారు. నేను అన్నీ చూసిన తర్వాత పట్టే ఇక్కడ ఇంకా అన్నీ ఉన్నాయి, మరి ఎందుకు చేయట్లేదు అన్నీ, అవన్నీ మనకి ఎందుకు చిన్నవి ఎప్పుడైనా చూసుకోవచ్చు. పట్టు ఒకటే నేను మీకు చూపించడానికి గల కారణం ఏంటి అని అంటే, శుభకార్యాలు ఉన్నవారికి ఎంత తగ్గినా తగ్గినట్టే. ఇప్పుడు మనం బయటకు వెళ్ళి నలభై వేలు పోసి అలా కొనే కంటే కూడా ఇదే చీర మనకు ఒక ఇరవై ఐదు వేలకి ముప్పైకి వచ్చేస్తుందంటే హ్యాపీ కదా, ఓ పదివేలు మిగిలినట్టే కదా. సో నేను అలా ఆలోచించి ఇవి ఎక్కువ చూపించడం జరుగుతుంది. ఇది చూడండి ఎంత బాగుందో, మిడిల్లో అంతా కూడా చిన్న చిన్న బుటీ స్టైల్ వచ్చింది. బార్డర్ చాలా అందంగా వచ్చింది, ఎలిఫెంట్ డిజైన్, చిన్న బార్డర్. పెళ్లి కూతురు కంటే కూడా పెళ్లి కూతురు కొని ఏడు చీరలు ఆరు చీరలు వాటికంటే కూడా పెళ్లి కూతురు తల్లి కానీ లేకపోతే అత్తగారు కానీ అలా తీసుకుంటే బాగుంటుందండి. ఎవరు వద్దు మనం కొనుక్కుందాం అంటే మనం కొనుక్కోవచ్చు. ఇలా కుట్టు బార్డర్స్ వస్తాయి మొత్తం చూసారు కదా, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది ఇదంతా. శారీ ఇలా వస్తుందండి. ఇవన్నీ ఇంకా మీకు థర్టీ పైనే ఉన్నాయి. Complete light weight. Next same డిజైన్లోనే మరొక కలర్, పీచ్ కలర్ వచ్చింది మిడిల్లో, ఇక్కడ వైన్ కలర్ ఇచ్చారు. ఇది బ్లౌజ్, ప్యూర్ పట్టు బై పట్టు. నెక్స్ట్ మళ్ళీ అచ్చం పెళ్లి కూతురికి సెట్ అయ్యే చీర, ఎందుకంటే ఈ బార్డర్ ఈ పింక్ కానీ దీనికి రెడ్ కలర్ కానీ ఉంటే పెళ్లి కూతురికి చాలా బాగుంటుంది. మిడిల్లో లైట్ కలర్ షేడ్ ఇచ్చారు, బార్డర్ డార్క్ ఇచ్చారు. ఫొటోస్లో కూడా చాలా బాగుంటుంది. పళ్ళులన్నీ కూడా మనకి వన్ మీటర్కి పైగా రిచ్ పళ్ళులు వస్తాయి, మొత్తం రిచ్ పళ్ళు. ఇదంతా కూడా జరీ వీవింగ్ అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. దీనికి మీరు వర్క్కి వెళ్తారా లేకపోతే ప్లెయినా అనేది ఇంక మీ ఇష్టం. అది శారీ అంతా ఇలా ఉంటుందండి, చూసారు కదా మొత్తం అట్లా చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవి థర్టీ నుంచి ఫిఫ్టీ వరకు ఉన్నాయి ఇవి. ఇది కూడా చాలా బాగుంది, మంచి బ్లూ, డిఫరెంట్ బ్లూ, చాలా బాగుంది. దీనికి పింక్ కలర్ బార్డర్, ఇది రిచ్ ప పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ మనకి ఇలా వస్తుంది, శారీ అంతా ఇలా ఉంటుంది. ఇవి థర్టీ టు ఫిఫ్టీ దాకా ఉన్నాయి. వీటి మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్. ఇప్పుడు ఫర్ సపోజ్ ఇది ఒకవేళ థర్టీ ఉందనుకోండి, ఫ్లాట్ ఫిఫ్టీ అంటే మీకు పదిహేను వేలకే వస్తుంది. అది ఇప్పుడు నేను చెప్పేది, ఎందుకంటే పదిహేను వేలకి ఎక్కడా ఈ చీరలు రావు, మీరు వెళ్ళి కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ అన్నీ కూడా చూసుకోవచ్చు. సో మనకి చాలా తక్కువ ధర పడుతున్నట్టే ప్యూర్ పట్టు బై పట్టు. మీరు అలా తీసుకుంటే మీకు ఇంకొక చీర కూడా, అంటే మీరు అనుకున్న బడ్జెట్లో ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఇక్కడే షాపింగ్ చేసుకోండి. మీరు పెళ్లి నిమిత్తం లక్ష రూపాయలు అనుకోండి, ఆల్మోస్ట్ ఫిఫ్టీకే వచ్చేస్తాయి. ఇంకొక ఫిఫ్టీ మీకు వేరే దానికి యూజ్ అవుతుంది. అందుకే నేను ఇక్కడ పట్టు మాత్రం చూపించడానికి కారణం అది. ఇవన్నీ కూడా న్యూ స్టాక్. అసలు ఈ ఫిఫ్టీ పర్సెంట్ అనేది నేను రెండు నెలల నుంచి చెప్తూనే ఉన్నా. సాధారణంగా ఆఫర్లో ఇచ్చారంటే ఏదో ఒక పది రోజులో లేకపోతే ఇరవై రోజులో ఇస్తారు, ఇలా రెండు నెలలు ఇవ్వలేరు కదండి. కాకపోతే ఎంటైర్ స్టోర్ మీద వాళ్ళు ఎందుకు తగ్గించారు ఏంటనే ప్రశ్నలు మనకు అనవసరం, మాకు తగ్గిందా లేదా అదే ముఖ్యం. ఇది కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది, లైట్ లావెండర్ కలర్ షేడ్ వచ్చింది. దీనికి మంచి రెడ్ కలర్ బార్డర్, పెళ్లి కూతురికి చాలా చక్కగా ఉండే శారీ. ఇది బ్లౌజ్. ఇవన్నీ కూడా బ్రైడల్ కలెక్షన్. థర్టీ థౌజండ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ వరకు ఉన్నాయి. ప్యూర్ కంచిపట్టు హ్యాండ్లూమ్ శారీస్. సరే, అక్కడ దాకా చూసాం కదా. ఇవైతే కొంచెం మీనాకారి వీవింగ్ తోటి ఫ్యాన్సీ స్టైల్లో వస్తాయి. ఇప్పుడు సాధారణంగా ఇవి ట్రెండింగ్లో ఉన్నాయి పట్టు చీరలు, అమ్మాయిలు ఇలాంటివి తీసుకుంటున్నారు. కానీ ట్రెడిషనల్ డిజైన్స్ వాటి అందం వాటిది అనుకోండి. ఇది టిష్యూ బ్లౌజ్, జరీ బై జరీ. ఇది కూడా చాలా బాగుంది, తీసుకోమా. నెక్స్ట్ వచ్చి మంచి కలర్, శనగపిండి కలర్కి మంచి బ్లూ. ఇది కూడా చాలా బాగుంది. డిజైనర్ శారీస్ ఇవన్నీ కూడా. ఇది బ్లౌజ్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. మిడిల్ అంతా కూడా meenakari weaving style, border Kanchi border, పళ్ళు చూడండి ఎంత రిచ్గా వచ్చిందో. ఇలాంటివి చాలా ఉన్నాయి. మనం ఇవన్నీ కూడా చూపించాలంటే మనకు చాలా టైం పట్టేస్తుంది. ఈ పట్లు మాత్రమే అని కాకుండా మిగతా అన్నీ బాగున్నాయి. మరి నాకు ఏదైనా ఒక పట్టు, ఒక బెనారస్ పట్టు ఏదైనా తీ, అది కూడా ఒకసారి చూపిద్దాం. వీటి మీద కూడా ఫ్లాట్ ఫిఫ్టీ ఉందా?
అవును మేడం.
ఇవి మాకు ఎంతకు రావచ్చు?
ట్వంటీ టూ ఉంది మేడం, లెవెన్కి వచ్చేసి
లెవెన్కి వచ్చేస్తుంది. ట్వంటీ టూ దాకా ఉన్న శారీ లెవెన్ థౌజండ్కి వచ్చేస్తుందండి. వీటి మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ కదా మనకి.
Fifty madam.
ఇవి కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇది ఎంత పడుతుంది?
ట్వంటీ సిక్స్ ఉంది, థర్టీన్కి వచ్చేసి.
అచ్చా, థర్టీన్కి వస్తుంది. థర్టీన్కి వస్తుందండి. ఎంత బాగుందో. మిడిల్ అంతా డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. బ్యూటిఫుల్ శారీ. కళ్ళు మూసుకుని మీరు బుక్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంది, చాలా బాగుంది శారీ అయితే, అసలు మామూలుగా లేదు. చక్కగా కలంకారీ డిజైన్ స్టైల్లో మనకు చాలా బాగా ఇచ్చారు. డిజిటల్ ప్రింట్, ప్యూర్ పట్టు. ఇది ఇంకా బాగుంది కదా. అబ్బా, లక్ష్మి గారు ఉంటే నా షాపింగ్ కూడా అయిపోనే. ఇది చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది ఈ శారీ. ఇవన్నీ కూడా మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్. మహా అయితే మీకు లెవెన్ నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్ లోపులోనే వచ్చేస్తాయి ఈ శారీస్ అన్నీ కూడా. ఇది మళ్ళీ చిన్న బార్డర్. అంటే అన్నీ ఉన్నాయి. బెనారసీ పట్టు నుంచి మొదలు పెడితే మామూలు కంచి పట్టు, కలంకారీ పట్లు, అన్ని పట్లు ఉన్నాయి. ఏది తీసుకున్నా కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. డిజైనర్ శారీస్ చాలా చాలా బాగున్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఐశ్వర్య సిల్క్స్కి వస్తే నా సజెషన్ పట్టు ఖచ్చితంగా తీసుకోండి. చిన్న చిన్నవి అన్నీ అంటారా, మనం ఎక్కడైనా ఎప్పుడైనా కొంటాం. ఈ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇంకా ఆగస్టు మనకు వచ్చేస్తుందంటే శ్రావణం మరి ఉంటుందో ఉండదో అనేది నేను చెప్పలేను. మరి కొద్ది రోజులు మాత్రమే ఉంది కాబట్టి శుభకార్యాలు ఉన్న వారికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇటువంటి పెళ్లి కూతురుకు కావాల్సిన డిజైనర్ పట్టు శారీస్ కూడా ఉన్నాయి.
ఇవన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్. అది ఫిఫ్టీ థౌజండ్ ఉండని, వన్ ల్యాక్ ఉండని, ఏదైనా కానీ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్. మరి ఈ వీడియోలో చూపించిన ఈ కలెక్షన్ మీకు నచ్చేస్తే కనుక వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐశ్వర్య సిల్క్స్ నుంచి కొత్త స్టాక్ అలా పట్టు రాగానే అలా షూట్ చేసి అలా మీకు అందిస్తున్నా. నాకు ఒక చీర కోసం అని వచ్చానంటే ఇంక వెంటనే మీ అందరికి కూడా చూపించేస్తున్నా. నచ్చిన వారు ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసేసుకోవచ్చు. Thank you.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు ఎక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.